ఏ రాష్ట్రంలో అయినా దేశంలో అయినా రాజకీయాలు అత్యంత నీచ స్థాయికి వెళ్ళిపోయాయి అని చెప్పుకోవడానికి one of the major factors ఏంటంటే ఆ రాష్ట్రంలో శవ రాజకీయాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మీకు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని లేదు, దేశవ్యాప్తంగా కూడా రాజకీయ పార్టీలు అత్యంత నీచమైనటువంటి స్థాయికి వెళ్ళిపోయాయి. అయితే ఏపీలో ముఖ్యంగా గడిచిన ఒక 10 ఏళ్ళ నుంచి మీరు చూసుకుంటే ముఖ్యంగా విభజన జరిగిపోయిన తర్వాత, అవిభజిత ఆంధ్రప్రదేశ్ పక్కన పెడితే విభజన జరిగిపోయిన తర్వాత మీకు విపరీతమైన శవ రాజకీయాలు, ఒక మహానాయకుడు చనిపోవటం, ఆ తర్వాత ఆ ఫ్యామిలీ ఆ నాయక శవ రాజకీయాలు చేయటం, ఆ తర్వాత వచ్చినటువంటి పార్టీలు కూడా మొన్న మొన్నటి వరకు కూడా తెలుగుదేశం మీద ఉన్నాయిగా విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి శవ రాజకీయాలు చేశారని. ఇప్పుడు వైసీపీ పార్టీ ఈ పెన్షనర్ల విషయంలో చేస్తుంది శవ రాజకీయాలు అనేది మనకు స్పష్టంగా అనిపిస్తుంది. పెన్షను ఇంటికి వెళ్ళి ఇవ్వండిరా నాయన అని స్పష్టంగా చెప్పింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. కలెక్టర్లు కూడా రిపోర్ట్లు కూడా ఇచ్చారు, మేము ఇంటికి వెళ్ళే ఇస్తాం, సచివాలయ సిబ్బంది ఉన్నారు మాకు, మేము ఎంతో ఉన్నటువంటి ఈ మ్యాన్ పవర్ని వాడుకుంటాము అనేసి రిపోర్ట్ ఇచ్చి కూడా కావాలని నడవలేని వికలాంగుల్ని, వృద్ధుల్ని పనిగట్టుకుని సచివాలయాలకు పొద్దున్నే తరలించినటువంటి ఘనత అధికార పక్షానికి చెందినటువంటి కొంతమంది నేతలు ఉన్నారు. అందరూ కాకపోయినా కొంతమంది కావాలని రకమైన ప్రాపగండా సృష్టించాలి అనేటువంటి హడావిడి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇందులో భాగంగానే తెలిసి ఇప్పుడు ఒక ఇంట్లో ఒక వృద్ధురాల్ని బలవంతంగానో కన్విన్స్ చేసో అబద్ధం చెప్పో తీసుకెళ్తున్నారండి. వేరే దూరం నుంచి చూస్తున్నటువంటి వాళ్ళు అట్లాగే ఉంటుంది కదా ఊళ్ళలో, బలానా ఎంకాయమ్మ వెళ్తోంది మరి నాకు కూడా రావాలి కదా నేను కూడా వెళ్తానని ఇంకో ఆవిడ వెళ్తుంది, స్పెషల్గా తీసుకెళ్ళక్కర్లా. సో అట్లాగే వెళ్ళడం వల్ల ఒక ఆవిడ ఇద్దరు ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితి వాస్తవం. చాలా బాధాకరమైనటువంటి అంశం అట్లా చనిపోవడం అనేది. దాని మీద కూడా మళ్ళీ రాజకీయాలు, రెండు పార్టీలు కూడా ఎవరు ముందెళ్ళారు, ఎవరు డౌన్ డౌన్ జగన్ అని ఇది చేశారు, ఇంకెవరెవరు డౌన్ డౌన్ చంద్రబాబు అని ఘెరావు చేశారు. ఈ రకమైనటువంటి శవరాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో జరగడం అని అత్యంత నీచం, అత్యంత బాధాకరం. ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మనుషులు చచ్చిపోయినా, ఆ కుటుంబాలు బాధపడుతున్నా మీకు అవతల వాళ్ళ మీద బురద జల్లడం అనేది మీకు అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. ఇందులో అన్ని పార్టీలు తప్పు ఉంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తప్పు ఉంది, వైసీపీ తప్పు ఉంది, tdp తప్పు ఉంది. ఆ విషయాల్ని ఒప్పుకునే దమ్ము ధైర్యం ఎవరి దగ్గర కూడా లేదు, including election commission of India. చాలా బాధాకరమైనటువంటి విషయం నడుస్తుంది ఏపీలో. సో బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ చనిపోయినటువంటి వాళ్ళ, కృష్ణా జిల్లాలో ఒక ఆవిడ చనిపోయింది, ఇంకో చోట ఒక షేక్ మెహబూబ్ అనేటువంటి వ్యక్తి చనిపోయాడు ముసలాయన. సో వీళ్ళందరూ కూడా, ఈ బంధువులందరూ కూడా రాజకీయ నాయకులు అక్కడికి వచ్చి రాజకీయం చేయబోతూ ఉండగా వాళ్ళని తరిమి కొట్టినట్టుగా తెలుస్తుంది. అది మాత్రం ప్రజలు చేయాల్సినటువంటి అంశం. ఏ రాజకీయ పార్టీని మీ శవ రాజకీయాల వద్దకు రానివ్వకండి. వాళ్ళు చేసేది అది ఓదార్పు కావచ్చు, వాళ్ళు చేసేది నిజం గెలవాలి అనే యాత్ర కావచ్చు, ఏదైనా సరే మీ బాధాకరమైన పరిస్థితుల్లోకి వాళ్ళ రాజకీయాల్ని మీరు ఎలవ్ చేయొద్దని నేనైతే కోరుకుంటాను.